హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే బెంగళూరులో ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. సో ఈ వర్షానికి మంచిగా టీ తాగాలనిపించింది. సో అందుకోసం నేనైతే అల్లం టీ అయితే పెట్టాను. సో మా పాప ఈ విధంగా ఆడుకుంటుంది వర్షంలో. ఫస్ట్ టైం సమ్మర్లో రెయిన్ అయితే స్టార్ట్ అయింది. సో దానికోసం అయితే ముందుగా నేనైతే టీ పొడి వేసుకున్నాను పాలల్లో. సో బాగా కరిగాక మరిగాక అండి పాలు, సో అల్లము యాలకలు ఇలా ఈ విధంగా దంచి వేసుకోవాలి. సో మధ్య మధ్యలో అయితే మేమైతే వానైతే ఎంజాయ్ చేస్తున్నామండి. చాలా బాగుంది క్లైమేట్. సో ఈ విధంగా టీ అంతా బాగా కలుపుకున్నాక ఇందులోనే నేను మా చెట్లో పూసిన రోజా పువ్వు రేకులను కూడా వేసాను. మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సో ఎంతమందికి ఈ విధంగా వర్షం పడుతున్నప్పుడు టీ తాగుతూ ఏమైనా స్నాక్స్ తినడం అందరూ ఇష్టపడతారు కదా. సో ఇప్పుడైతే టీ అయితే పట్టుకుంటున్నాం. ఈ టీ కాంబినేషన్లోకి మేమైతే రస్కులు అయితే తిన్నామండి.